జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది మీ అందరినీ కలిసి అన్నట్టు అనిపిస్తుంది నాకు. చెప్పాను కదా గృహప్రవేశం హడావుడిలో ఉన్నామని. గృహప్రవేశం అయింది అండ్ కొంచెం రెస్ట్ కూడా తీసుకోవాల్సి వచ్చింది అనమాట, బాగా అలసిపోయాం. సో ఈరోజు మా ఇంటి దగ్గర Hyndava Nimantran అనే ప్లేస్లో ఈ చ ఎగ్జిబిషన్ ఒకటి పెట్టారు, ఫ్యాషన్ ఫైల్స్ అని. అందులో చాలా రకాల క్లోత్స్, జ్యువెలరీ మెయిన్ అయితే ఉన్నాయి. సో మన ఎస్వికే ఎంటర్ప్రైజెస్ ఉన్నారు కదా, నేను చాలా వీడియోస్ వాళ్ళవి పెట్టున్నాను ఆల్రెడీ. వాళ్ళది కూడా ఒక స్టాల్ ఉంది, స్టాల్ నెంబర్ ఎయిటీ. సో అందుకని వాళ్ళని కలుద్దామని కూడా వెళ్ళాను అనమాట. ఇంకా ఏవో కొత్త వచ్చాయి అని చెప్తే తీసుకుందాం నేను. సో ఇప్పుడు వాళ్ళతోటే మనం ఒకసారి మాట్లాడాము, ఏం మాట్లాడాను ఏంటి అన్నది మీరు చూద్దరు కానీ, ఏమైనా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయా అది అని. మళ్ళీ మొన్న ఆ మధ్య మా కాలనీలో పెట్టినప్పటికీ ఇప్పటికీ కూడా కలెక్షన్ చాలా లేటెస్ట్ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది వీళ్ళ స్టాల్లో. సరే నేను వెళ్ళి ఒకసారి చూద్దాము, చూసి మీ ఎవరైనా ఇంకా తెలియకపోతే చుట్టుపక్కల Hyndava Nimantran దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి తీసుకుంటారు, వాళ్ళకి ఉపయోగిస్తుంది అన్నట్టుగా నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను అనమాట.
సో హలో, వీళ్ళందరూ మనకు తెలిసిన వాళ్ళే కదండి, familiar faces. Bhargavi from S V K Enterprises. నేను చాలా వీడియోస్ పెట్టున్నాను ఇంతకుముందు, షార్ట్స్ కూడా పెట్టున్నాను. సో ఇవాళ వీళ్ళు Hyndava Nimantranలో షాప్ నెంబర్ ఎయిటీలో స్టాల్ పెట్టారు. సో నేను తీసుకోవడానికి as well as video shoot చేయడానికి వచ్చాను అనమాట. సో దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే యూజ్ చేసుకోండి, సూపర్ ఆర్నమెంట్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ ఇన్విజిబుల్ చైన్ జ్యువెలరీ అయితే వీళ్ళ దగ్గర చాలా చాలా ఫేమస్. మేము కూడా చాలా తీసుకుని ఉన్నాం. నేను వీడియో పెట్టాను, మీరు అందరూ ఆల్రెడీ చూసి ఎక్కడ తీసుకున్నారు అని అడిగింది కూడా ఉంది. ఇగో ఇవన్నీ ఇవాళ కూడా మళ్ళీ కొన్ని తీసుకున్నాను, అవి మీకు రేపు వీడియోలో చూపిస్తాను, లేకపోతే కొంతసేపట్లో పెడతాను. సో ఇవన్నీ కూడా చూడండి, చాలా రీజనబుల్ ప్రైజెస్ ఈ వీళ్ళ దగ్గర. నువ్వు ఇంకేమైనా చెప్తావా, ఎక్కడెక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఏంటి?
లేదు. ఇవి చూడండి, ఇట్లా చాలా రీజనబుల్ ప్రైసెస్లో వస్తాయి అనమాట. నవరత్న జ్యువెలరీ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. మన దగ్గర ఏదైనా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. రైట్ now శ్రావణ మాసం జరుగుతుంది కాబట్టి, రన్ అవుతుంది కాబట్టి ఫ్లాట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అందరికీ. సో అందరూ తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. డెఫినెట్గా మా కలెక్షన్స్ అందరికీ నచ్చుతాయి. ఇప్పుడు నేను వేర్ చేస్తుంది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. సో ఇది డిటాచబుల్ లాకెట్, ఇది కంటి మనకి ఈ స్టైల్లో వస్తుంది అనమాట. సో మనం we can detach this. ఇందులో మనకి లాకెట్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ వస్తాయన్నమాట. If you Can come like definitely ఈ కలెక్షన్ మీకు చాలా బాగా నచ్చుతుంది, మీరు తీసుకోవచ్చు. కన్వీస్లో కూడా చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా. సో మన దగ్గర ఒక్క వెరైటీలో చాలా చాలా మోడల్స్ దొరుకుతాయి at very reasonable reasonable prices. And Chand Balis, jhumkas
And right now ten percent discount, so make good of that offer. And నేను కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇది ఒకటి సెట్ తీసుకున్నాను, అంటే సేమ్ లాకెట్ కాదు, different, but just now I pick one for myself. So ఇది లేటెస్ట్ అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి వేర్ చేసిన తర్వాత మాత్రం డెఫినెట్గా చూసి చెప్పండి ఎలా ఉందో.
నేను పిక్ పెట్టుకుని పిక్ పెట్ట పెట్టేస్తాను మీకు తర్వాత.
అండ్ ఇక్కడ చూస్తే ఇంకొక కలెక్షన్ కూడా మనకి ఇది చాలా బాగుంటుంది, బడ్జెటెడ్ అనమాట. ఇది మనకి అంటే మనం మినీ విక్టోరియన్లో మనం మినీ హారమ్స్ తెచ్చుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా, సో మినీ అనమాట, చాలా బాగుంటుంది.
మీనింగ్
మంచి అకేషన్కి వేసుకోవచ్చు, పార్టీస్. అండ్ దానికి మ్యాచింగ్ జుమ్కాస్ కూడా వస్తాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి. నేను వన్స్ అగైన్ మెన్షన్ చేశాను కదా, శ్రావణ మాసం ఆఫర్ ఫ్లాట్ టెన్ పర్సెంట్ నడుస్తుంది. Please to visit.
ఇవాళ ఎన్ని గంటల వరకు ఇక్కడ ఉంటారు మీరు?
సో ఇవాళ మనకి ఇక్కడ ten A M to ten P M వరకు నడుస్తుంది. సో కంపల్సరీ రండి, వచ్చిన తర్వాత మీరే చెప్పండి ఎలా ఉందో, మీకు డెఫినెట్గా నచ్చుతుంది కూడా.
ఇప్పుడు అక్కడే ఇంకొక స్టాల్ నేను క్యాజువల్గా చూడ్డానికి వెళ్తే ఈ మధ్య ఆన్లైన్లో నేను ఈ టైప్ ఆఫ్ బ్లౌజెస్ చూస్తున్నాను అనమాట. అయ్యో మనకు కూడా కావాలనుకున్నాం కదా, చూద్దాము, ఇక్కడ మనం స్వయంగా తీసుకుంటే ఏంటంటే ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వచ్చు కదా అని. సరే అక్కడ కూడా ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ తీసాను అనమాట, మీరు చూడండి.
Hello, fashion files exhibition Haindava నిమంత్రణలో జరుగుతుంది. ఇక్కడికి వచ్చాము ఈరోజు. అండ్ అనుపమ గారి స్టాల్కి వచ్చాము. ఇక్కడ అన్నీ నాకు చాలా నచ్చాయి. సో మీ అందరూ కూడా చూస్తారు, ఏమైనా కావాలంటే వచ్చి తీసుకుంటారన్న ఉద్దేశంతో నేను మీకు ఇది వీడియో షూట్ చేస్తున్నాను. ఈవిడిది షాప్ పేరు మగువా ఫ్యాషన్స్ అనమాట. ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనుపమ గారు మాకు?
Stall number twenty one
Stall number twenty వన్కి విజిట్ చేయండి అందరూ.
thousand rupees అమ్మ. ఈ చెన్నై సిల్క్ మీద బాటిక్ ప్రింట్స్ అండి ఇవి.
సో ఇది ఓకే,
అన్నీ కూడా hand works, pure linens, pure linens మీద హ్యాండ్ వర్క్స్ అనమాట.
చెన్నై సిల్క్ మీద బాతిక్
హ్యాండ్ వర్క్స్ అన్నీ కూడా చూడండి. కొన్ని కొన్ని నేను కూడా బ్లౌజెస్ స్టిచ్ చేశాను ఇవన్నీ కూడా టసర్ Sari మీద,
complete. Okay okay, it is very beautiful pretty,
tussar silks మీద ఇవి బాగా సేల్ అయినాయి, బాగా సేల్ అయిపోయినాయి ఈ డిజైన్ సేల్ అయిపోయినాయి.
చాలా బాగుంది. ఇది ఒకటే ఉందా మీ దగ్గర ఇప్పుడు? అవునా, ఇదైతే చాలా బాగుంది. అండ్ ఇది కచ్ వర్క్.
ఇవన్నీ ప్యూర్ లెనిన్స్ మీద హ్యాండ్ వర్క్స్ అండి, హ్యాండ్ వర్క్స్
ఆ రెడ్ కలర్ ఎంత చెప్తారా? మల్టీ కలర్ ఉందా?
అన్నీ మల్టీ కలర్స్ చూడండి.
ఇది మళ్ళీ సిల్క్ మీద,
బ్లాక్ వద్దు.
గ్రీన్
సిల్క్ మీద బాతిక్. దీని రేట్ ఎంత చెప్పారు?
అవన్నీ ఎయిటీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
ఎయిటీన్ హండ్రెడ్ అటండి. సిల్క్ మీద వచ్చింది. మ్యాక్సిమం ఈవిడ దగ్గర కాటన్వే ఉన్నాయి కదా, ప్యూర్ కాటన్, కొన్ని సిల్క్, కొన్ని సిల్క్వి.
ప్యూర్ కాటన్స్ అన్నీ కూడా కాటన్ మీద హ్యాండ్ వర్క్ ఇచ్చారు.
బ్లాక్ లవర్స్కి చాలా కాంబినేషన్స్లో ఉన్నాయి designs.
అండ్ black చాలా వాటి మీదకి వెళ్తుంది కాబట్టి అందరూ బ్లాక్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
Twelve hundred twelve hundred
మా సైజ్ గోల్డ్లో కావాలి, గోల్డ్ కలర్.
gold colour లేదు, పర్టికులర్ గోల్డ్ కలర్స్ లేవు.
ఇలా వస్తాయి.
ఇలా వచ్చింది ప్యాచ్ వర్క్.
సో ఇలా రెడ్లో మల్టీ కలర్, రెడ్లో మల్టీ కలర్ వచ్చింది. బ్యాక్ బాగా హైలైట్ చేశారు, ఎందుకంటే మనకు కనిపించేది అదే కదా ఫ్రంట్ కన్నా. అండ్ హ్యాండ్స్ బాగుంది చాలా. ఇది ఏ సైజ్ నుంచి ఏ సైజ్ వాళ్ళకి?
ఫ్రీ సైజ్ అండి ఏదైనా కూడా.
ఫ్రీయా?
టైట్ అయితే లోపల లోపల చాలా లో చేసుకునేది ఉంది మీకు ఇలాగా చూడండి.
యూజ్ చేసుకోవడానికి ఉందా? ఓకే. ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ ఎంత బాగుంది. మీది ఇన్స్టా పేజ్ ఉందన్నారు కదా, మగువా కలెక్షన్స్ అని పేజ్ కదా.
అనుపమ ఫోర్టీన్ సెవెంటీన్ అని ఉంటుంది.
అచ్చా,
Anupama fourteen seventeen Insta page ఉంది.
మా సైజ్ వస్తుందా అండి ఇది?
ఓకే.
ఫ్రీ సైజ్ అమ్మా ఇది. మీరు సెలెక్ట్ చేసుకోండి, మీకు పడుతుంది అది.
ఇదొకటి, ఇలాంటిది ఒకటి ఉంటే చాలా శారీస్ మీద మనం పేరప్ చేయొచ్చు. ఈ రెండు కలర్స్ అయినా ఏం అవసరం లేదండి, చాలా వాటి మీదకి పేరప్ చేయొచ్చు. నేను కూడా తీసుకుంటా, ఏం తీసుకున్నా చూపిస్తాను మీకు మళ్ళీ. సో ఇది తప్పకుండా విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను.
Thank you so much. Stall number twenty one.
Please.
Actually అక్కడ వీడియో అంతా షూట్ చేయడం అయిపోయాక నేను తర్వాత చూశానన్నమాట. ఈ కలసంకి పెట్టుకునే బ్లౌజ్ పీసెస్ లాంటివి, ఇవి తంజావూరు పెయింటింగ్ వేసి ఉన్నాయి. అయ్యో ఇప్పుడు అసలే థర్డ్ వీక్ కదా, ఈసారి ముఖ్యంగా అందరం చేసుకుంటున్నాం వరలక్ష్మి వ్రతం, ఇది కూడా ఒకసారి షేర్ చేద్దాము అని చెప్పి అనిపించింది అనమాట. మళ్ళీ ఇంకో క్లిప్పింగ్ తీశాను. ఎంత బాగుందో చూడండి, అసలు మొహంలో కళ అలా ఉట్టి పడిపోతుంది. ఒక కొబ్బరికాయకి జస్ట్ ఇది పెట్టేసుకుంటే చాలు, ఇంకా మనం ఏమీ కష్టపడక్కర్లేదు. రేట్ ఏమో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అటండి, తంజావూరు కదా, ఆ మాత్రం ఉంటాయి. ఇది నెక్స్ట్ ఒక షాప్లో తీసి చూసాను, అలా తిరుగుతుంటే వాళ్ళు కూడా నాకు కలెక్షన్ నచ్చింది అనమాట, వేద యాక్సెసరీస్ అని. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్నవి నల్ల పూసలువి, ఇవి చేతికి పెట్టుకునే బ్రేస్లెట్స్ అన్నమాట. సాధారణంగా మనం నల్ల పూసలు మెడలోకి అనుకుంటాం కదా, సో వీళ్ళ దగ్గర యూనిక్గా బ్రేస్లెట్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి బ్రేస్లెట్స్. ఎక్కువ నాకన్నా మా స్పందన ఎక్కువ ఇష్టపడుతుంది, తనకి ఇవాళ రావడానికి అవ్వలేదన్నమాట, అయ్యో మిస్ అయింది అని అనుకుంటూ ఉన్నాను. సో వాళ్ళతో టచ్లో ఉంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా తను కావాలి అంటే తీసుకుంటుంది అన్నట్టు అనుకున్నాను. ఈ చెవులువి దుద్దులు ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర కూడా చాలా యూనిక్ కలెక్షన్ ఉంది, బాగుంది. ఒక రకం బ్యాంగిల్స్ యాక్చువల్లీ నచ్చేవి చూశాను, కానీ మా అబ్బాయి యాక్చువల్లీ బిజీగా ఉన్నాడు, ఉజ్వల్ నన్ను తీసుకెళ్ళాడు, తనకి బయటకు వెళ్ళేది ఉందన్నమాట. ఇంకా అక్కడ నుంచుని అవి అన్నీ కొంచెం మనం తీసుకుంటున్నాం అంటే బేరం ఆడకుండా తీసుకోం కదా, సో వీటన్నిటికీ టైం సరిపోదు, నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకుందాంలే అన్నట్టు ఊరుకున్నాను. బట్ ఎగ్జిబిషన్ ఆల్ ఓవర్ నాకైతే చాలా స్టాల్స్ చాలా నచ్చాయి. ఎవరైనా దగ్గరలో ఉంటే మిస్ కాకుండా వెళ్ళి చూసి తీసుకోండి. పండగలు ఇంకా ఇక్క వరలక్ష్మి వ్రతం నుంచి అన్ని పండగలే కదా మనకి.
సో ఇది జస్ట్ క్యాజువల్గా అలా వెళ్తూ వెళ్తూ కొన్ని స్టాల్స్వి మీకు తెలుస్తాయి అన్నట్టుగా అలా తీసుకుంటూ వెళ్ళాను అనమాట. ప్రతి దగ్గర ఆగాలని అనుకోలేదు నేను. సో క్యాజువల్గా ఇంకా ఏమేమి కలెక్షన్ ఉంది ఆ ఎగ్జిబిషన్లో మీకు తెలుస్తుంది అన్నట్టు ఇక్కడ మటుకు ఆగాను. ఎందుకంటే ఆ పేరే కొంచెం నాకు క్యాచీగా అనిపించింది, the cheap and best store అని పెట్టారు. సో వాళ్ళు అప్పుడే సర్దుకుంటున్నారట, కొంతసేపు పోయాక తీద్దాం అని అనుకుని మళ్ళీ నేను కాసేపు వచ్చాక షూట్ చేద్దాం అనుకున్నాను. ఈ లోపల ఈ జెమ్స్ టు జెల్ వీళ్ళు మాకు బాగా తెలుసు అనమాట, వీళ్ళ స్టోర్ కూడా ఉంది అక్కడ. ఓకే, ఒకసారి వీళ్ళ కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం అంటే వీళ్ళదంతా ఈ జెన్జీకి సరిపడా కలెక్షన్ ఉందండి. చాలా చాలా లేటెస్ట్ అనమాట. మనం ఏదో ట్రెడిషనల్గా పూజలకి వాటికి పెట్టుకుంటాం అనే దానికన్నా ఈ పిల్లలు చాలా స్టైలిష్గా చాలా ఇదిగా వేసుకోవడానికి అయితే ఎన్ని రకాలు ఉన్నాయంటే నేను అన్నిటికీ రేట్లు అవన్నీ కను కనుక్కోలేదు. జస్ట్ క్యాజువల్గా అలా ఒక షార్ట్ లాగా అయితే తీశాను. ఎందుకంటే ఉపయోగిస్తుంది ఇప్పుడు పిల్లలకి కూడాను. బంగారాలు వేసి వాళ్ళని బయటికి పంపించే రోజులు అయితే కాదు ఇప్పుడు. అది కాక వాళ్ళకి స్టైలిష్గా ఫంకీగా కావాలని అనుకుంటారు కాబట్టి అలా అయితే మటుకు ఈ Gems to Gel is the place అని అనిపించింది నాకు. చాలా చాలా బాగున్నాయి. అండ్ వాళ్ళిద్దరూ కూడా మాకు బాగా పరిచయము. ఇంకా చెప్పాలంటే మా కాలనీలోనే ఉంటారనమాట. సో వాళ్ళు నన్నేం అడగలేదు తీయమని, బట్ నేనే ఎగ్జిబిషన్లో చాలా మటుకు కవర్ చేస్తున్నాను కాబట్టి వీళ్ళు తెలిసిన వాళ్ళు కదా, why not అని నా అంతటి నేనే వీడియో తీస్తానని చెప్పి తీశాను. సో ఇందులో ఏది పెయిడ్ ప్రమోషన్ అయితే కాదండి. నాకు మనసుకి నాకు నచ్చినవి కొన్ని ఎవరెవరి దగ్గరికి అయితే నేను పర్సనల్గా తీసుకోవడానికి వెళ్ళానో అవే నేను తీసి మీకు వీడియో షూట్ చేసి పెడుతున్నాను. వీళ్ళైతే నన్ను హలో మేడం అని పలకరించే వరకు నేను అసలు చూడలేదన్నమాట. ఇక్కడ వాళ్ళు పెట్టినట్టు కూడా నాకు తెలియదు, అసలు వాళ్ళది బిజినెస్ ఉందని కూడా నాకు యాక్చువల్లీ తెలియదు, ఈరోజే తెలిసింది. సో ఇలా ఈ బ్రూచెస్ చాలా ఉన్నాయి, శారీ పిన్ అంటాం కదా, అదే ఆ షిప్ టైప్ది నాకు చాలా నచ్చింది. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి నిజానికి. ఒకసారి ఎగ్జిబిషన్కి వస్తే చాలా రకాలు మనకి కావాల్సినవి తీసుకుని సంతోషంగా వెళ్ళొచ్చు.
Neha Creations from Vanasthalipuram.
Vanasthalipuram.
ఇది ఇది ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఇది tussar
అది ఓపెన్ చేసి చూపించండి. లేకపోతే tussar with cut work
tussar with cut work madam.
మీరు చేయించారా ఇలాగా?
అవును మేడం. ఇది పళ్ళు అంతా ఇట్లా కట్ వర్క్ వస్తుంది.
అదే తెలుస్తుంది.
Tussar all over mirror work వస్తుంది. శారీ అంతా all over mirror work.
Okay,
And blouse also very nice. This is blouse.
Fine, బాగుంది. సో ఇది ఎయిట్ ఫైవ్ అన్నారు.
ఇట్లా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి మేడం ఇట్లా. ఇది is Kota, pure Kota sari.
Kota, pure Kota.
Pure Kota sari with work blouse, one meter work blouse.
Okay, దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంది?
ఇది eight thousand madam.
Okay, so contrast బ్లౌజా?
ఇట్లా cream colour blouse.
Okay, Okay okay, రెండు లైట్.
Trend కదా.
అవునవును, బాగుంది, వెరీ ప్రిటీ, బాగుంది.
మీ లైట్ వెయిట్ శారీస్ యూనిక్గా ఉంటాయి మేడం.
ఓకే
చందేరీలో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది. చందేరి, చందేరి పట్టు, మంగళగిరిలో ఫుల్ కలెక్షన్ ఉంది మేడం. అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఓకే ఓకే, చెప్తాను నేను. మీ పేరు?
లక్ష్మి.
ఇంతవరకు తీస్తాను.
జామ్దానీస్ ఫుల్ కలెక్షన్ ఉంది.
ఓకే,
ఖాదీ పట్టు జామ్దానీస్ ఉన్నాయి, మస్లిన్ జామ్దానీస్ ఉన్నాయి, ఆల్ వెరైటీస్.
మీది ఆన్లైన్ కూడా ఉందా?
ఆన్లైన్ కూడా ఉంది madam.
Same పేరు?
Neha creations underscore zero one.
YouTube, Insta?
Insta ఉంది. ఎక్కువ వాట్సాప్ ఎక్కువ యూస్ చేస్తే ఇన్స్టాలో కూడా అప్డేట్ అవ్వాలి.
అచ్చా, ఓకే ఓకే ఓకే, నైస్. సరే, నేను ఇంక్లూడ్ చేస్తాను నా వీడియోలో. Okay, Cheap and best స్టోర్కి వచ్చామండి.
Thirty seconds.
హలో అండి, మీ నమస్తే.
హాయ్, నమస్తే.
మీ షాపు పేరు చూసి నేను వచ్చాను. The cheap and best store అని ఎందుకు పెట్టారు చెప్తారా?
అంటే మా షాప్ మోటో వచ్చి pricing cheap, quality and best. అందుకని the cheap and best store.
Okay okay
So అది కారణం. మా దగ్గర two piece set, three piece sets, co-ord sets, fancy wear, simple daily wear ఎక్కువగా ఉంటాయి.
ఓకే
మా middle class budget friendly dresses మా దగ్గర. మా దగ్గర single top two ninety nine నుండి స్టార్టింగ్.
okay. Oh wow,
అది రెండు తీసుకున్న టూ ఫార్టీ నైన్కే ఇచ్చేస్తాము.
అచ్చా,
చూడండి ఇది ఎంత బాగుందో ప్రింట్. ఇది western wear, Indo western style అంటారు కదా, మొత్తం కలంకారీ ఫ్యాబ్రిక్ లా కాటన్లో ఎంత బాగుంది చూడండి.
అవును
Just three ninety nine rupees only.
అవును. Okay okay,
ఇలా ఉంటుంది రకరకాలు. ఇవన్నీ కూడా షార్ట్ టాప్స్, ఇవన్నీ కార్డ్ సెట్స్, ఇవన్నీ ఖాదీ కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి మా దగ్గర. Just seven ninety nine. Fabric చూడండి ఖాదీ కాటన్లో ఎంత స్మూత్గా ఉందో. Seven ninety nine.
yeah, okay.
Plus size specials మా దగ్గర variety. Double X L, triple X L నుంచి సిక్స్ ఎక్స్ఎల్, సెవెన్ ఎక్స్ఎల్ వరకు కూడా మా దగ్గర డ్రెస్సులు ఉంటాయి.
Oh
పార్టీ వేర్ కూడా ఫైవ్ ఎక్స్ఎల్ మా దగ్గర తీసుకోవచ్చు.
వావ్, నైస్, బాగుంది కలెక్షన్ మీది. అండ్ మీరు చెప్పినట్టు మీ షాప్ పేరుకి తగ్గట్టే ఉన్నాయి రేట్స్ కూడా.
ఓకే, అదే ఇలా.
ఇది ప్లెయినా?
ఆహా లేదు, ప్రతి డ్రెస్ ఇది ఆగస్ట్ ఫిఫ్టీన్ థీమ్తో మన ఖాదీ కాటన్ మన వాళ్ళు ప్రమోట్ చేయాలని మన వాళ్ళు తయారు చేశారు.
అచ్చా అచ్చా,
ఇప్పుడు లేటెస్ట్ పిల్లల ట్రెండ్ నచ్చేలాగా చేశారన్నమాట ఇది.
ఓకే
ఇది ఒరిజినల్ ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్. దీనిలో వేరియేషన్స్ ఉన్నాయి, smooth, rough, very nice.
okay okay.
ఇది మన పిల్లలకి ఇది daily daily rough and tough వాడుకుంటాకి.
ఇది ఏ టైపు? ఇది కొంచెం rough టైపా? కింద పెట్టే బరువు ఉంటే.
ఇది ఇండిపెండెన్స్ డేకి ప్రమోషన్ కింద మన వాళ్ళు ఖాదీ కాటన్లో కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ తగ్గట్టు డిజైన్ చేయాలని మన వాళ్ళు చేసింది మాట ఇది. ఇది ఇలా ఉంటుంది. ఈ పెయింట్ ఈ పెయింట్ కాదు, ఇది ప్రింట్ ఏమాత్రం పోదు, ఎంత వాష్ చేసినా పోదు.
ఓకే
ఫ్యాబ్రిక్ చాలా బ్రీతబుల్గా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది.
ఓకే, నైస్
ఇది పార్టీ వేర్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి మీకు అన్నీ కూడా.
నైస్, బాగున్నాయి.
వీళ్ళ దగ్గర నేను డ్రెస్ కూడా తీసుకున్నానండి, కాట్ సూటే. నచ్చింది నాకు, ఫ్యాబ్రిక్ బాగుంది అండ్ చాలా చాలా రీజనబుల్గా అనిపించాయి అనమాట రేట్స్ కూడాను. వచ్చి తీసుకోవచ్చు ఎవరైనా. ఇదొకటి అవుల్స్టర్స్ అండ్ అవుల్స్టర్స్ అని చెప్పి ఈ షాప్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, అందుకే మళ్ళీ నేను ఇది కూడా షేర్ చేస్తున్నాను. ఎస్పెషల్లీ ఇప్పుడు స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న ఈ జ్యువెలరీ నేను ఎక్కడ చూడలేదు. ఆ, ఈ చాలా కొత్తగా ఉంది, చాలా అటు ఫ్యాషనబుల్గానే ఉంది. శారీస్ మీద దాని మీద చాలా మంచి లుక్ వస్తుంది అనమాట. నేను తీసుకోవాలని టెంప్ట్ అయిన దాన్నే తీసుకోలేదు. కారణం ఏంటంటే చెవులకి వేలాడేవి ఇలా దుద్దులతోటి ఉండి వేలాడేవి అయితేనే నేను పెట్టుకుంటాను. ఇలా ఎస్ లాగా వచ్చి ఉంటాయి కదా, ఆ, అవైతే నాకు ఎందుకో కంఫర్టబుల్గా అనిపించవు అనమాట, కిందకి లాగేస్తున్నట్టు ఉంటాయి. ఆ ఒక్క రీజన్ వల్ల నేను తీసుకోలేదు. వీళ్ళు ఎంత ఇదిగా పెట్టారంటే మ్యాచింగ్ చేతులకి అదే ఆ పెద్ద బ్యాంగిల్ టైప్ కూడా దేనికదే అలాగా మ్యాచింగ్ టైప్ పెట్టారు. వీళ్ళ దగ్గర కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్. మహారాష్ట్రియన్స్ అనుకుంటా, బాట భాష వాళ్ళు మాట్లాడుకున్న బట్టి నాకు తెలిసింది వాళ్ళు మహారాష్ట్రియన్స్ అని, but they are Hyderabad based అట. ఆ, చాలా బాగున్నాయండి. మా స్ప- చెప్పాను కదా, స్పందన వచ్చి ఉంటే ఏదైనా చూసుకునేదేమో, సరే మన దగ్గర కార్డు ఉంది కదా ఇంకొకసారి చూసుకోవచ్చులే అని అనుకున్నాను. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.